Hello all, welcome to my YouTube channel SadvinaReddy. So ఈరోజు లాంగ్ వీడియో ఏంటంటే నా పసుపు ఫంక్షన్ వీడియో అన్నమాట. ఇది మ్యారేజ్కి ముందు, మ్యారేజ్ పనులు స్టార్ట్ చేసే ముందు ఈ పూజ స్టార్ట్ చేస్తారు. సో కొంతమంది దీన్ని పసుపు ఫంక్షన్ అంటారు, కొంతమంది పసుపు కొట్నం అని కూడా అంటారు. మన తెలంగాణ సైడ్ అయితే మ్యాక్సిమం పసుపు కొట్నం అని పిలుస్తారు. ఇది ఎప్పుడంటే పెళ్లి పనులు స్టార్ట్ చేసే ముందు ఫంక్షన్. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు స్టార్ట్ చేయడానికి చేసే ఫస్ట్ ఫంక్షన్. సో పసుపు కొమ్ములు దంచుతారు కాబట్టి దీన్ని పసుపు కొట్నం అని, పసుపు దంచడం పసుపు కొట్నం అని అంటారు. సో వీడియోలో ఏంటంటే అందరూ కలిసి నా చేత పసుపు దంచిస్తున్నారనమాట. పెళ్ళికి ముందు ఫోర్ డేస్ ముందు ఈ ఫంక్షన్ అనేది జరిగింది నాకు. అంటే మన ఇష్టం, ఎప్పుడన్నా పెళ్ళి పనులు ఎప్పుడు స్టార్ట్ చేయాలనిపిస్తే అప్పుడు మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఈ ఈవెంట్కి నేను అసలు ఏం ప్లాన్ చేసుకోలేదు, శారీ కానీ జ్యువెలరీ కానీ. సో సడన్గా నేను మా మమ్మీ శారీ కట్టేసుకున్నా అండ్ నా దగ్గర ఉన్న సింపుల్ చైన్తో మ్యాచ్ చేసేసుకున్నా. కానీ లుక్ అయితే బాగా అనిపించింది. ఏంటంటే ఏం ప్లాన్ చేయకుండా రెడీ అయ్యే లుక్కే బాగుంటుంది, మనం హెవీగా రెడీ అయ్యే కన్నా. చెప్పాలంటే అన్నీ ప్రీ ప్లాన్డ్గా చేసుకున్న కొన్ని కొన్ని మిస్టేక్స్ అవుతూ ఉంటాయి. బట్ ఈ sari and jewellery ear rings అనేవి నాకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. అంటే ఎగ్జాక్ట్గా ఆ ఈవెంట్కి తగ్గట్టు నాకు అనిపించింది అనమాట. అంటే నాకు అనిపించింది, మీకు అనిపిస్తుందో లేదో నాకు తెలియదు. ఇది ప్యూర్లీ నా ఆప్షన్ అనమాట, నా ఒపీనియన్ అంతే. ఇక్కడ నేను మరియు తోడు పెళ్లి కూతురు ఇద్దరం కూడా పసుపు దంచుతున్నాము. తోడు పెళ్లి కూతురు పేరు సంహిత, మేము ముద్దుగా సమ్ము అని కూడా పిలుస్తాం. మా అక్క వాళ్ళ కూతురు అనమాట. సో ఆ రోజు ఆ ఈవెంట్ ఉందని తెలిసి వాళ్ళది పక్క విలేజ్కి ఇచ్చారనమాట. పక్క విలేజ్లో ఉంటారు, అంటే నియర్లీ త్రీ కిలోమీటర్స్ అట్లా వస్తుంది. సో అప్పుడు అప్పటిదప్పుడు కాల్ చేస్తే వెంటనే వచ్చేసింది. మళ్ళీ వచ్చి మళ్ళీ ఈ ఫంక్షన్కి అటెండ్ అయ్యి నెక్స్ట్ స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. సో అంత ఇష్టం తనకి. నాకు నార్మల్గా ఫంక్షన్స్ అంటే గుర్తొచ్చేది గ్యాదరింగ్స్ అనమాట. అందరం కలిసి ఒక చోటుకి వచ్చేస్తాం, ఎంజాయ్ చేస్తాం, ఇష్టం వచ్చిన ఫుడ్ తినేసి వెళ్ళిపోతాం. ఫంక్షన్ డేస్ అయిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాం అని అంటే అదొక రకమైన ఫీలింగ్, లో లో ఫీలింగ్ అనేది వస్తుంది. అరే వెళ్ళిపోతున్నాం అందరం మళ్ళీ అని. ఇందులో ఈ పసుపు ఫంక్షన్లో ఏంటంటే పాటలు పాడుకుంటూ పసుపు దంచుతామన్నమాట. సో ఆ పాట కూడా ఒకసారి వినేయండి.
పుడతాన సీతమ్మ పురుడు కోరింది వల్లో నేరడల్లో.
అల్లో నేరడలో పుడతాన సీతమ్మ పురుడు కోరింది అల్లో నేరడలో.
అల్లో నేరడల్లో పుడతాన సీతమ్మ పురుడు కోరింది వల్లో నేరడల్లో.
అల్లో నేరడలో పుడతాన సీతమ్మ పురుడు కోరింది అల్లో నేరడల్లో.
వల్లో నేరడల్లో కూసుండనాయ కులగట్టనాయే వల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లో కూసుండనాయ కులగట్టనాయ అల్లో నేరడల్లో.
సో ఇదండి నా పసుపు ఫంక్షన్ వీడియో, ఇలా జరిగింది. మీకు గనక ఈ పసుపు ఫంక్షన్ వీడియో వ్లాగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel and thank you.